M NEWS కి స్వాగతం. మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ముఖ్య ఉద్దేశంతో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేసేందుకు శ్రీకారం చుట్టనున్నారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. పిఠాపురం టీడీపీ పార్టీ కార్యాలయంలో తెలుగు మహిళా విభాగం నియోజకవర్గ అధ్యక్షురాలు పంపనబోయిన అన్నపూర్ణ అధ్యక్షతన నియోజకవర్గ తెలుగు మహిళా విభాగం కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే వర్మ, ఆయన సతీమణి శ్రీవత్సవాయి లక్ష్మీదేవి హాజరయ్యారు. ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా రాఖీ పౌర్ణమిని పురస్కరించుకుని మాజీ ఎమ్మెల్యే వర్మకు తెలుగు మహిళా విభాగం కార్యకర్తలు, మహిళలు రాఖీలు కట్టారు. అనంతరం స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా వర్మను, ఆయన సతీమణి శ్రీవత్సవై లక్ష్మీదేవిని ఘనంగా సన్మానించారు. అనంతరం వర్మ మీడియాతో మాట్లాడుతూ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న మహిళలందరూ తన కష్టాల్లో అండగా నిలిచారని, వారికి ఏ కష్టం వచ్చినా అన్ని విధాలుగా తాను అండగా ఉంటానన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.